చెప్పారు ఆవిడ. కుక్కల్ని ఎందుకు చంపుతున్నారు? మనుషులు కూడా మ- ఆ, ఇట్లనే ఇబ్బంది పెడుతున్నారు కదా, వాళ్ళని చంపకుండా వీళ్ళని ఎందుకు చంపుతున్నారు? వాళ్ళు రేపులు చేస్తున్నారు, ఆ, అఘాయిత్యాలు చేస్తున్నారు, వాళ్ళ వాళ్ళనేం చేయకుండా కుక్క మీద ఎందుకు మీ యొక్క ప్రతాపం చూపిస్తున్నారు అని చెప్పి మాట్లాడారు. ఇందులో ఎంతవరకు కరెక్ట్ ఉందంటారు?
కరెక్టే ఉంది మరి, నిజమేగా ఆమె మాట్లాడింది, బాగా మంచిగా మాట్లాడింది. ఇప్పుడు కుక్కలల్లో ఒక కుక్క తప్పు చేసిందని చెప్పి అన్ని కుక్కలను చంపారు ఏటాడి, ఆ ఇసు ఇసు ఇచ్చే ఇంజక్షన్ వేసి. మరి మనుషులలో కూడా కొంతమంది తప్పులు చేస్తున్నారు కదా, విచ్చలవిడిగా మనుషులు ప్రాణాలు చేస్తున్నారు, చిన్నపిల్లల కాంచి పెద్ద ముసలి వాళ్ళ దాకా రేపులు చేస్తారు, ఎన్నో జరుగుతున్నాయిగా. మరి అట్నే అందరిని ఎంటాడి చంపితే అది నిజమే మాట్లాడింది కదా ఆమె. మరి అందుట్లో తప్పు ఎక్కడుంది? తప్పేం లేదు కదా. మరి కుక్క అంటే గౌరీదేవి, ఆ మనం ఇష్టంగా పెంచుకుంటాం ఇళ్ళల్లో. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ నా మన నాటు కుక్కలు నాటు కుక్కలు కూడా బారటల్లా, ఫారిన్ కుక్కలు తెచ్చుకుంటారు. మనుషులను కూడా మన ఇండియా మనుషులు, మన భారతదేశం మనుషులు కూడా నచ్చట్లే, అటనే ఫారిన్ కుక్కలు తెచ్చుకొని పెంచుకుంటారు. మరి అందుకని ఆమె చాలా వరకు చాలా మంచి మాట్లాడింది renu desai గారు. నేను కూడా చూసిన, ఆ పేరు అదే కదా.
అవును. అంటే ప్రభుత్వం గురించి కూడా రోడ్లు చక్కగా లేవు, వాటి గురించి మాట్లాడకుండా కుక్కల గురించి మీ బాధ ఏందని చెప్పి మాట్లాడుతున్నారు.
ఆమెను చాలా ఉన్నాయి, చాలా ప్రశ్నించింది ఆమె. మరి గవర్నమెంట్లో చాలా అవతవకలు జరుగుతున్నాయిగా, మనల్ని నమ్మించి ఓట్లు వేయించుకొని మీకు అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి గెలిచినాక ఎవరన్నా మంచి పనులు చేస్తున్నారు నాయకులు? మన చుట్టూ చెత్త చెదారం ఎంత ఉంటుంది, మనకి ఎంత వైరస్ వస్తుంది, దానివల్ల మనకి ఎన్ని రోగాలు వస్తున్నాయి, దాని గురించి కూడా అందరూ ఎట్లా ఇప్పుడు కుక్కల్ని ఆటాడి చంపినట్టు దాని గురించి కూడా అందరూ కలిసికట్టుగా ఒక్కటై అడిగితే మనకు మంచి పనులు మేలు జరుగుతుందిగా మన సమాజమేనా. మనకు వైరస్లు రాకుండా ఉంటాయిగా, మనకు రోగాలు రాకుండా ఉంటాయిగా. మన ఇళ్ళ చుట్టూ ఎంత చెత్త చెదారం ఉంటుంది, మురికాలు బాగా అవుతున్నాయా? గెలిచే ముందు చెప్పేది ఒకటి, గెలిచినాక చేసేది ఒకటి. ఇప్పుడు తరతరాల నుంచి జరిగేది ఇదేగా. మరి ఆ అబద్ధం చెప్పింది ఏముంది? కానొస్తుందిగా మనకు కూడా చుట్టూ. అడుగుతురా మన పిల్లల భవిష్యత్తు, మన మన పిల్లలకి జాబులు ఇస్తామని చెబుతారు, జాబులు ఇస్తానరా? ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటాయి, హాస్పిటల్లో పేదవాళ్ళకే అని చెబుతున్నారు. మరి ఉచిత ట్రీట్మెంట్ నడుస్తుందా? టాబ్లెట్లు మందులు ఇస్తాండ్రు, అవి ఎవరన్నా వేసుకుంటారా? ఇద్దరు ఊళ్ళలో కూడా ఇస్తారు, అంబులెన్సులు తిరిగి తీసుకుంటారు. తీసుకొని ఏం సుఖం, దెబ్బలు పాలవుతుంది. ఆమె అడిగింది ప్రతిదీ కరెక్టే. మరి అడవుల్లో పచ్చదనం మాయమైపోతుందంటే ఎందుకు? నేచర్ ఎందుకు పోయింది? ఇది వరకు ముప్పై ఏళ్ళ కింద నెలకు మూడు వాళ్ళు వచ్చేది, పంటలు ఎంత బాగా పండి, భూమిలో ఎన్ని జీవరాశులు ఉన్నాయి, అప్పుడు ధర్మం ఎట్టుంది, ఇప్పుడు ధర్మం ఎట్టుంది? అడవి శాఖ మంత్రులు అయినందుకు ఎవరన్నా ఎవరన్నా ఊళ్ళో సర్పంచ్ కాంచి పై స్థాయి వాళ్ళ వరకు ఎకరాలు ఎకరాలు అడవులు ఆపుకుంటారు, నేచర్ పాడైపోతుంది, అడవి సంపద దోసుకుంటారు, అడవిని మోడు చేసి పారదెంగుతారు. పచ్చదనం ఎక్కడుంది? ఇప్పుడు నెలకు మూడు వాళ్ళు ఏడున్నాయి? మరి ఏ ఊరు పట్టినా మళ్ళీ ప్రతి ఒక్కరు రైతులు అడ్డం పెట్టుకుంటారు వచ్చి. అక్కడ రైతుకి అన్యాయం జరుగుతుంది. ఇంకా రైతు బాగుపడమంటే ఆంచి బాగుపడతాడు.
అడవులు దోసుకో అసలు ఉండ భూములే చేయడానికి చేత కాట్లా. ఆ ఉండ భూములు చేసి దాని మీద సరైన పండించిన పంటకి సరైన రేటు ఇయ్యరు, ఆ సకాలంలో మందు కట్టలు సరిగా ఇయ్యరు. ఇప్పుడు ప్రతి సంవత్సరం ఒక యూరియా కట్ట కోసం ఎంత గొడవలు నడుస్తున్నాయి, ఎన్ని ప్రెస్ మీట్లు పెడతారు, ఎన్ని నడుస్తున్నాయి. దాని గురించి ఎవరన్నా మాట్లాడతారా? ఆహా, లేదు, న్యాయం లేదు కదా. వాటి గురించి మన గురించి మనం మాట్లాడినప్పుడు ఎవరు వచ్చి మాట్లాడుతారు? ఆమె అసలు ఒక కుక్క గురించి మాట్లాడి ఒక్క కుక్క గురించే మాట్లాడాల. మన సమాజం మీద ఎన్ని జరుగుతున్నాయో అన్ని మాట్లాడింది ఆమె. ఆమె అటు మాట్లాడుతుంటే నాకు అసలు ఆమె దుర్గామాత మాట్లాడినట్టే అనిపించింది, ఆ జై భవాని అనాలనిపించింది. నేను చూసిన ఆమె మాట్లాడింది మొత్తం చూసిన, ఆ చాలా ప్రశ్నించింది. మరి ఆడమనిషి ఆమె అంత నీతిగా ప్రశ్నించినప్పుడు మన సమాజంలో మనం బ్రతుకుతున్నాం కదా, మన కోసం మనం తిరగబడి అడగాలిగా. ఎవరు అడుగుతున్నారు? ఎవరు అడగట్లేదుగా. ప్రతి దాని గురించి అడిగింది ఆమె. ఆ చిన్నపిల్లల కాంచి, ముసలి కాంచి, రేపిస్టులు కాంచి ఆ ప్రతిదీ అడిగింది. యాక్సిడెంట్లు ఎందుకు అవుతున్నాయి కూడా అడిగింది. బైక్ బైక్ రైడింగ్, హెల్మెట్లు పెట్టుకోవచ్చు, మీ ప్రాణాలు మీరు కాపాడుకోవచ్చు కదా, మరి కంపెనీలు బ్రాండ్ చేయండి అని కూడా అడిగింది. మధ్యలో ఎవరో నోరు లేపారు. మంచి మాట్లాడే వాళ్ళకి అడ్డం మాట్లాడతారు కొంతమంది వచ్చి. అప్పుడు కూడా ఆమె సీట్స్ చెండాడింది, భయపడలా. మరి అట్ట ప్రతి మహిళ కానీ ప్రతి మగ మనిషి కానీ వచ్చి మాట్లాడితే మంచి గురించి మాట్లాడరు, మంచి గురించి మాట్లాడిన వాళ్ళని నిందిస్తారు. మరి ఆమెను మాత్రం శబాస్ అనాల్సింది.